ఓం నమో వెంకటేశాయ. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా ఆఫ్లైన్ విధానం ద్వారా వైకుంఠ ఏకాదశి దర్శన టికెట్లు అనేవి తిరుపతిలో పూర్తి స్థాయిగా ఆఫ్లైన్ కౌంటర్లలో బుకింగ్స్ క్లోజ్ అయిపోయాయండి. నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. రన్నింగ్ స్లాట్ డిసెంబర్ ముప్పై ఒకటి, బ్యాలెన్స్ టికెట్స్ ఎనిమిది వందల పది అని ఉన్నాయండి. నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేసే మరి కాసేపట్లో ఈ ఎనిమిది వందల పది టికెట్లు కూడా పూర్తి స్థాయిలో అయిపోతాయి. ఈ విధంగా చూసినట్లయితే వైకుంఠ ఏకాదశికి సంబంధించి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా దర్శనం టికెట్లు అనేవి పూర్తి స్థాయిలో ఇక్కడ ఇవ్వడం అయిపోయిందండి. ఇంకా కేవలం జనవరి ఒకటో తారీఖు సంబంధించినటువంటి దర్శనం టికెట్లు అయితే ఈ రోజు విడుదల చేస్తారు. ఆ టికెట్లు కూడా ఈ రోజు రాత్రి కల్లా పూర్తిగా అయిపోతాయి. ఇక ఎవరైతే కానీ రేపటి నుంచి తిరుపతికి వచ్చి వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లు కావాలి అనుకుంటారో దయచేసి మీ అందరూ తెలుసుకోండి, ఈ రోజు రాత్రితో జనవరి ఒకటి వరకు పూర్తి స్థాయిలో వైకుంఠ ఏకాదశి దర్శనం టికెట్లు అయితే పూర్తిగా అయిపోతాయండి. మళ్ళీ రేపు మీరు ఇక్కడికి వచ్చి నిరుత్సాహపడడం తప్ప మరొకటి ఏమీ ఉండదు. ఇంకొక ముఖ్యమైన పాయింట్ నేను మీ అందరితో చెప్పాలనుకుంటుంది ఏమిటి అంటే, ఈ పది రోజులు కూడా డిసెంబర్ ఇరవై మూడు నుంచి జనవరి ఒకటి వరకు కూడా కొండపైన దర్శనం టికెట్ ఉంటే మాత్రమే రాగలరు. దర్శనం టికెట్ లేకుండా ఎవరిని కూడా కొండపైకి రానివ్వరు. ఈ విధంగా చూసినట్లయితే ఈ రోజు రాత్రితో జనవరి ఒకటవ తేదీ వరకు బుకింగ్స్ కూడా క్లోజ్ అయిపోతాయి. ఇలా చూసినట్లయితే రేపటి నుంచి ఎవరైనా తిరుపతికి వైకుంఠ దర్శనం చూడటానికి వచ్చేసారే అనుకోండి, ఇక్కడ మీకు టికెట్లు ఉండవు, వారు కొండపైన మిమ్మల్ని రానివ్వరు. ఇలాంటి పరిస్థితిలో మీరు చాలా ఇబ్బంది పడతారు. దయచేసి ఈ విషయం మీరంతా తెలుసుకోగలరు. మరో రాబోయే ఎనిమిది రోజులు కూడా దర్శనం టికెట్ లేకపోతే మీరు రాలేరు. ఈ రోజు ఎలాగో కొండపైన దర్శనం టికెట్ వాళ్ళు వెళ్ళే ఉంటారు, నిన్న దర్శనం టికెట్ ఉన్న వాళ్ళే చేస్తారు. అలాగే రేపు నుంచి జనవరి ఒకటి వరకు కూడా దర్శనం టికెట్ ఉన్నవారు మాత్రమే చేస్తారు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోండి. మరో పది రోజులు అంటే రాబోయే ఎనిమిది రోజులు మీరు దర్శనం టికెట్ లేకపోతే తిరుపతి రావద్దు. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ మీరు వెనక వెళ్ళడం తప్ప మరొక మార్గం అయితే లేదు. దర్శనం టికెట్ పొందడానికి మరొక మార్గం లేదు. చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కాబట్టి నేను పదే పదే ఈ విషయం చెప్తున్నాను. మరొక్క మార్గం లేదు. దయచేసి మీరంతా కూడా దర్శనం టికెట్ ఉంటేనే రండి. రేపటి నుంచి తిరుపతికి వచ్చిన దర్శనం టికెట్ మీకు దొరకదు. మీరు రావాలి అనుకుంటే ఆలోచించి రండి. ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళడం తప్ప ఇంకొక మార్గం అయితే ఏమీ లేదు. దయచేసి ఈ విషయం మీరందరూ తెలుసుకోగలరు. అలాగే దర్శనం టికెట్ దొరికిన వాళ్ళందరూ కూడా కొండపైన ఒక్కరోజు ముందు మాత్రమే వెళ్ళగలరు. ఒకరోజు ముందు మాత్రమే రూముల కోసం మీరు ప్రయత్నించగలరు. మరొక ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అంటే, రేపు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ఉదయం పది గంటలకి మార్చ్ నెలకి సంబంధించి మూడు వందల రూపాయల దర్శన టికెట్లు విడుదలవుతున్నాయి. అలాగే రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మీ అందరికీ కూడా మార్చ్ నెలకి సంబంధించి రూములు విడుదలవుతున్నాయి. నేను మరలా చెప్తున్నానండి, రేపు ఉదయం పది గంటలకి మార్చ్ నెలకి సంబంధించి మూడు వందల రూపాయల దర్శన టికెట్, రేపు మధ్యాహ్నం మూడు గంటలకి మార్చ్ నెలకి సంబంధించి రూములు విడుదలవుతున్నాయి. ఈ విషయం మీరు అంతా తెలుసుకోగలరు. సో ఈ వీడియో ముగించే ముందు నేను మరలా చెప్తాను, దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ తిరుమలకి సంబంధించి మీ ముందుకు నేను లైవ్ అప్డేట్ తీసుకొని రావడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. So thank you so much for watching this video. Thank you one and all.